కోల్కతా అలాగే కోల్కతా అలాగే లక్నో జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో లక్నో జట్టు ఏకంగా తొంభై ఎనిమిది పరుగుల తేడాతో ఓటమి పాలైపోయింది. అయితే ఇది లక్నో జట్టు ఫ్యాన్స్కి ఏమాత్రం అంగీకారి అంగీకరించాల్సిన విషయం కాదంటే ఎవరికైనా సరే తొంభై ఎనిమిది పరుగుల తేడాతో ఓటమి పాలైతే అది బాధగానే ఉంటుంది. అయితే నిన్న మైదానంలో ఒక సంఘటన చోటు చేసుకుంది. లక్నో జట్టు ఓడిపోయింది అని తెలిసిన వెంటనే అక్కడున్న కొంతమంది లక్నో జట్టు ఫేవరెట్స్ అందరూ కూడా చాలా నిరాశ పడిపోయారు. అంత వేడిలో వాళ్ళ జట్టు గెలవాలని ఎంతో ఆకాంక్షిస్తూ వచ్చారు. తొంభై ఎనిమిది పరుగుల తేడాతో ఓటమి పాలైందంటే లక్నో జట్టు ఎంత పేలవమైన ప్రదర్శన చేసిందో అభిమానులకు చాలా ఈజీగా అర్థమైంది. ఆ సమయంలో ఒక చిన్నారి పాప ఏడుస్తుంటే కె.ఎల్.రాహుల్ ఆ పాపకేసి చూపిస్తూ అస్సలు ఏడవకూడదు, చప్పట్లు కొట్టి మమ్మల్ని ఎంకరేజ్ చేయాలి అంటూ ఒక సైన్ ఇచ్చాడు. ఆ వెంటనే ఆ పాప కూడా దాని నుంచి కోలుకుని కళ్ళెంబట నీళ్లు తుడుచుకుని కె.ఎల్.రాహుల్కు అభివాదం చేసింది. ప్రస్తుతం ఇది సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయింది.